Prerana Youth Center is heartily welcome all your love. Please be seated. Please be seated.
అందరూ కూర్చోండి. అందరూ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ తండ్రి గారు అని చేతులు జోడించి చెప్పండి అందరూ. సో మరి ఒకసారి తండ్రి గారికి కరతాళ ధ్వనులతో మరి ఒకసారి తండ్రి గారిని ఆహ్వానించుకుందాం. నేను తండ్రి గారిని మొన్న ఒక 2-3 వారాల క్రితం వెళ్ళి అడిగాను, తండ్రి గారు పిల్లలు ఇలా వస్తారు, మీరు తప్పకుండా రావాలి తండ్రి గారు అని అడిగినప్పుడు తండ్రి గారు ఆల్రెడీ ఒక పూజ చేసి వచ్చారు మన కొండపల్లిలో. అయినా కానీ మిమ్మల్ని చూడాలి అని యువతి యువకులే రాబోయేటువంటి కాలానికి ఒక గొప్ప దేవాలయంగా భావించారు కాబట్టి ఈరోజు తండ్రి గారు మధ్యాహ్నం కూడా రెస్ట్ ఏమి తీసుకోకుండా మన మధ్యలోకి వచ్చారు అంటే మన పైన ఎంతో ప్రేమ ఉన్నది కాబట్టి ఈరోజు తండ్రి గారు మన మధ్యలోకి వచ్చారు. కాబట్టి మరి ఒకసారి గట్టిగా చప్పట్లతో తండ్రి గారికి స్వాగతం పలుకుతూ తండ్రి గారు పిల్లలను ఉద్దేశించి కొన్ని చిన్న మాటలు
యువతీ యువకులందరికీ నా శుభాశీస్సులు. నేను ప్రతిరోజు ఏదో ఒక గ్రామం వెళుతూ ఉంటాను. ఏదో ఒక విచారణలో పూజకో లేకుంటే పునస్కారానికో వెళ్తూ ఉంటాను. వెళ్ళినప్పుడు చాలామంది కలుస్తాను, అక్కడ ప్రజలందరినీ కలుస్తూ ఉంటాను. కానీ ప్రత్యేకంగా యూత్ వారిని కలవడం సాధ్యం కాదు. ఎందుకంటే అది పండుగ కాబట్టి ఆ పండుగలో అందరూ వస్తారు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, పిల్లలు. అక్కడ వెళ్ళిన దగ్గర నుంచి మామూలుగా వాళ్ళు అడిగేది మాకు ఆశీర్వాదాలు ఇవ్వండి, మా బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మా దీనికోసం ప్రార్థన చేయండి, దానికోసం ప్రార్థన చేయండి అనుకుంటూ వస్తూ ఉంటారు. కానీ యూత్ అనే వాళ్ళని కలుసుకోవాలన్న నాలో ఒక ప్రగాఢమైన కోరిక ఉన్నా సరే అది ఎప్పుడు తీరడం లేదు.
అందుకని నేను వచ్చిన దగ్గర నుంచి యూత్ వారికి పని చేయాలంటే ఆ పని చేయడానికి కావలసిన గురువులను నియమించి ఆ గురువులకు తర్ఫీదు ఇప్పించాను నేను. మొట్టమొదట ఒక ఫాదర్ గారికి తర్ఫీదు ఇచ్చినా సరే ఆయన ఏం రాణించలేదు, ఏం చేయలేకపోయారు. బహుశా ఆయనకి ఇంట్రెస్ట్ లేదనుకుంటాను. అనవసరంగా నేను ఆయన మీద ఆశలు పెట్టుకొని చాలా చదువులు చదివించాను, అదంతా వృధా అయిపోయింది. మళ్ళీ ఇంకొకసారి చేద్దామా వద్దా అని ఈసారి మన తంబి ఫాదర్ గారి మీద కొంచెం నా మనసు నుంచి ఆయన్ని మళ్ళీ ఆయన్ని కూడా యూత్కి ప్రేరణ ఇవ్వడానికి ఆయన్ని మళ్ళా చదువులు చదివించి మళ్ళీ తీసుకొచ్చి మిమ్మల్ని నియమించాను. నా ఉద్దేశం ఏమిటంటే మన మిత్రాసనంలో ఉన్న ఈ యువతీ యువకుల సంఖ్య చాలా పెద్దది. బహుశా అన్ని మేత్రాసనాల కంటే మనం దగ్గర దగ్గర 3 లక్షలన్నర, 3,60,000 మంది ఉన్నాం ఇక్కడ క్రైస్తవ కథోలికులు. ఇందులో యూత్ సంఖ్య బహుశా ఒక 15% ఉండొచ్చు. ఈ యూత్ అనేది, యువత అనేది వాళ్ళు వచ్చే తరం క్రైస్తవులుగా వాళ్ళని తీర్చిదిద్దాలనే ముఖ్యమైన భావన నాది. అన్ని రంగాల్లో, ముఖ్యంగా మీ ఫార్మేషన్ రంగాల్లో, ఫార్మేషన్ అంటే విశ్వాస రంగంలో, విశ్వాసంలో మిమ్మల్ని ఎదగడానికి మిమ్మల్ని నడిపించడం, దాంతోపాటు మిమ్మల్ని చదివించడం, మీకు కావలసిన వనరులు కల్పించడం, అదేవిధంగా జీవితంలో మీరు స్థిరపడేలాగా మీకు కొన్ని నియమాలు నేర్పించడం, ఈ విధంగా ఒక తర్ఫీదు అంటూ మీకు కూడా ఇవ్వాలి, ఒక శిక్షణ అనేది మీకు కూడా ఇవ్వాలనేది నాకు ఒక ప్రగాఢమైన ఒక అది కోరిక. అందుకే నేను మీలాగా యూత్ని కాదు ఇంతవరకు, ఎప్పుడో 60 సంవత్సరాల క్రితం మీలాగా ఉండేవాడిని. ఇప్పుడు నేను అలా కాదు. అయినా సరే నాలో నాకు దొరకందే మీకు దొరకాలని నేను చాలా ఆశపడుతూ ఉన్నాను. ఇప్పుడు నేను లయోలా కాలేజీలో చదువుకున్నప్పుడు అప్పుడు కూడా మాకు ఐకఫ్ అనే విషయాలు ఉన్నాయి. అక్కడ మేము పార్టిసిపేట్ చేసుకుంటూ చాలా ఐకఫ్ మీటింగ్లు కూడా వెళుతూ ఉండేవాడిని. నేను తమిళనాడు వెళ్ళాను, ఆ తర్వాత చెన్నైలో, ఆ తర్వాత ట్రిచినాపల్లిలో ఆ క్యాంపులకు కూడా వెళ్ళి ఇక్కడ కూడా జోజే ఫాదర్ గారు మాకు ఆ క్యాంపులు కండక్ట్ చేస్తూ ఉండేవాడు. ఆ విధంగా మాకు ఆ యూత్ శిక్షణ శిబిరాల్లో నేను కూడా పాల్గొని చాలా విషయాలు నేర్చుకున్నాను.
అదేవిధంగా అంతకంటే ఇంకా మంచి విషయాలు మీకు నేర్పాలని, ఎందుకంటే పీఠాధిపతిగా నాకు పెద్ద పెద్ద బాధ్యత ఉంది. అందుకని 2016లో నన్ను పీఠాధిపతి చేసినప్పుడు అప్పుడే యువసత్ అని వచ్చింది ఒకటి పుస్తకం. అది యూత్కి మీకు అది క్యాటగిజం, మీరు విశ్వాసాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఈనాటి యువతీ యువకులు వాళ్ళ విశ్వాసాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ప్రశ్న సమాధానాల పరంగా కాదు, సరిగా ఈరోజు వర్తించే విధంగా అర్థం చేసుకోవాలన్నట్టు అప్పుడు మన బెనడిక్ట్ పోపు గారు ఆయన ఆధ్వర్యంలో యూత్ క్యాటగిజం రాశారు. మొదట దానిని జర్మన్ భాషలో రాశారు. ఆ తర్వాత అన్ని భాషల్లో అనువాదం చేశారు. అదేవిధంగా దాన్నే మనకి తెలుగులో కూడా అనువాదం చేశారు. చేసినప్పుడు నన్ను అడిగారు, ఇక్కడికి వచ్చినప్పుడు తెలుగులో అనువాదం చేశాము, పుస్తకాలను సిద్ధంగా ఉన్నాయి, మీరు కూడా కొనుక్కుంటారా అంటే నేను 3000 కాపీలు కొన్నాను. ఎందుకంటే ఇవన్నీ మన యువకులకు, యువతి యువకులకు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ విశ్వాసాన్ని అర్థం చేసుకోవాలి, సరిగా అర్థం చేసుకోవాలి. ఈ రోజుల్లో ఏ గ్రామం వెళ్ళినా సరే లేనిపోని చర్చలు వస్తున్నాయి. ఎవరికి ఏం చెప్తున్నారో తెలియదు. పాస్టర్లు, తర్వాత కొత్త చర్చీలు, ఇష్టం వచ్చినట్టు బైబిల్ తీసుకుని ఒకటే వాగడం, తెలిసి తెలియక ఏదో చెప్పడం, అందరూ దాన్ని తీసుకొని కొన్ని పాటలు ఉంటాయి, ఆ పాటలతో ముచ్చటపడి చాలామంది యూత్లు వాళ్ళ పక్కన చేరడం, తెలియకోకుండా కొన్ని విషయాలు నేర్చుకోవడం, తర్వాత జీవితాన్ని పాడు చేసేసుకుంటున్నారు. అందుకని మనకి మన కథోలిక విశ్వాసం అనే దానికి, కథోలిక శ్రీసభకు ఒక ఆది ఉంది. అదే ఉందండి, ఎప్పుడో పుట్టింది మనకు కథోలిక విశ్వాసం మొదటి నుంచి మనమే ఉన్నాం. దానికి చాలా చాలా ఒక ట్రెడిషన్ అనేది ఉంది, పారంపర్యం ఉంది, అనుభవం ఉంది. ఆ అనుభవంతో ఈనాటి యువతి యువకులను ముందుకు నడపాలి. ఎలా నడపాలి? చాలా జాగ్రత్తలతో నడపాలి. వాళ్ళకి ఎటువంటి కష్టాలు ఎదురవ్వకూడదు. కష్టాలు ఎదురైనప్పుడు ఎదుర్కొనడానికి వాళ్ళకి ఆ సమస్య పరిష్కారం చేయడానికి వాళ్ళకి మనం సహాయం చేయాలి. ఈ సహాయం అనేది మనం ఇక్కడ మన పరంగా మనం వాళ్ళకి ఇవ్వగలగాలి. కాబట్టి ప్రతి ఏజ్ గ్రూప్లో 15 సంవత్సరంలో లేకుంటే 20 సంవత్సరంలో లేకుంటే వాళ్ళకి కావాల్సిన విషయాలు వాళ్ళకి అందజేయాలి. అట్లాగే ప్రతి క్లాసులో చిన్న క్లాసుల నుంచి వాళ్ళకి శిక్షణ ఇప్పిస్తూ ఉంటే వాళ్ళు ఎదిగే కొంది వాళ్ళు కూడా జ్ఞానంలో ప్రాయంలో క్రీస్తు ప్రభులాగా ఎదగాలి. కాబట్టి అమెరికా ఈ విధంగా శ్రీ సభ మిమ్మల్ని గురించి ఆలోచిస్తూ ఉంది. మిమ్మల్ని గురించి ఆలోచిస్తుందంటే మేమందరం మిమ్మల్ని గురించి ఆలోచిస్తున్నాం అని దీని భావం. ఇది మీరు గమనించాలి. మీరు చేస్తే మాకేమి రాదు, మీకు వచ్చేది అమ్మాయి. అది ఈ విధంగా మనం మీకు మేలు చేస్తే మాకు వచ్చేది ఏం లేదు. అంటే మాకు ఎవరో పే చేస్తున్నారు, అందువల్ల ఫాదర్లు సిస్టర్స్ ఇది చేస్తున్నారని మాకేం లేదు. కానీ మీకు ఇవ్వవలసిన బాధ్యత మాకు ఉంది. ఎందుకంటే వీళ్ళు మన శ్రీసభలో చెందిన యువతి యువకులు, వీళ్లకు మనం అండగా ఉండాలి. వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ముందుకు సాగాలంటే వాళ్ళకు మనం సహాయం చేయాలనేది మా ప్రగాఢమైన విశ్వాసం, అది ప్రగాఢమైన నమ్మకం మాకు ఉంది. ఇటువంటి ఇంట్రెస్ట్తో మేము ఈ విధంగా ఈ యూత్ సదస్సులో మేము ఇక్కడ ఆరంభిస్తున్నాం, ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. దానికి గురువులు అలాగే చాలామంది సిస్టర్స్ సహకారం అందిస్తున్నారు. వాళ్ళు అనేక విషయాలు నేర్చుకొని మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మీ గ్రామాల్లో కానీ మీ ప్యారిషెస్లో కానీ రావడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇటువంటి సదస్సులు ఏర్పాటు చేసి మీకు తగిన రీతిలో సహాయం చేయడానికి కూడా ముందుకు వస్తున్నారు. ముఖ్యంగా ఒక విషయం మనం మన మేత్రాసనంలో మనం కొంచెం గర్వించదగిన విషయం ఏమిటంటే, మన మేత్రాసనంలో ఆడపిల్లలకు హైయర్ ఎడ్యుకేషన్ అని Talithacumi ప్రోగ్రాం మొదలుపెట్టాం. మీకు అర్థమై ఉంటుంది కదా, కొంతమంది ఉన్నారు అందులో. మేము మొట్టమొదటి నేను 200 మందికి అనుకున్నా, కానీ ఎవరో ఒక మహానుభావుని స్పందన వలన, వాళ్ళ సహకారం వలన మేము అనుకున్నాం ఇప్పుడు 200 ఎందుకు, 1000 మందికి సహాయం చేయాలని కూడా అనుకున్నాం. ఈ విధంగా మేము మన యూత్, మన యువతలకు ముఖ్యంగా సహాయం చేయాలని మేము దీన్ని ఆరంభించాం. కాబట్టి సహాయం చేస్తూనే ఉన్నాం, మేము సహాయం చేస్తూనే ఉన్నాం. కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న ప్రోగ్రామ్స్ కొన్ని మధ్యన కొందరు అన్నారు, ఏంటి ఆడపిల్లలకు సహాయం చేస్తారా, మగపిల్లలకు సహాయం చేయరా, ఏంటి మగవాళ్ళకి అవసరం లేదా అన్నట్టు అన్నారు. మగపిల్లలకి ఇంట్లో ఎడ్యుకేషన్ చేస్తూ సహాయం చేస్తూ, కాబట్టి అది మేము దాని గురించి ఎక్కువ ఆలోచించలేదు. అవసరం వచ్చినప్పుడు మగపిల్లలకు కూడా ప్రారంభిస్తాం, కానీ మొదట ఆడపిల్లలతో ప్రారంభం చేద్దామని మేము ఈ విధంగా ముందుకు వెళుతున్నాం. పోటీలు లేవు, ఏమీ లేవు, అందరూ సమానమే మాకు. కానీ ఆడపిల్లల పరిస్థితి చాలా దీనంగా ఉంది. అందుకని ఆడపిల్లలను ముఖ్యంగా ముందుకు పంపించాలి. ముఖ్యంగా ఎవరైతే ఇంటి దగ్గర చాలా కొంచెం కష్టాలు ఉన్నాయి, అందరికీ అందరూ ఇంటి దగ్గర బాగాలేదు కదా, కొంచెం చాలా పేదవాళ్ళు, ఆ పేదవాళ్ళు అటువంటి పిల్లలకి మేము ఆడపిల్లలకి ఎక్కువ సహాయం చేస్తూ ఉన్నాం. వాళ్ళు ముందుకు సాగాలని మేము మా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు మీరు సదస్సు వచ్చినందుకు మీకు మీ అందరికీ మిమ్మల్ని చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు ఒక విషయం మీరు గర్వించాలి, జీవితంలో క్రైస్తవుడుగా ఉన్నందుకు ఎవరూ సిగ్గుపడకూడదు.
మీరు సిగ్గుపడుతున్నారా క్రైస్తవులుగా ఉన్నందుకు? మీరు ఎవరన్నా మీరు సిగ్గుపడుతున్నారా? మీలో ఎవరన్నా నిరుత్సాహపడుతున్నారా? చాలామంది చేస్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే ఈ మధ్యన గవర్నమెంట్ వాళ్ళు ఏదో చేసి ఎవరన్నా గుడికి వస్తే వాళ్ళు ఎస్సీ వాళ్ళు అయితే వాళ్ళ రిజర్వేషన్ క్యాన్సిల్ చేసేస్తున్నారని ఎవరో ఎవరో చేస్తున్నారు. దానికి కొన్ని చాలామంది చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. చాలామంది డిస్కరేజ్మెంట్ వస్తూ ఉంది. ఇలా ఇటువంటి ఛాలెంజెస్ వచ్చినప్పుడు మీరు నిరుత్సాహపడుతున్నారా? నిరుత్సాహపడవద్దు. ఏం చేయాలంటే మనం దానికి విరుద్ధంగా మనం దాని ప్రయత్నాలు చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం సిటిజన్స్గా మనకి మన హక్కులు ఉన్నాయి. హక్కుల కోసం మనం పోరాడతాం. శ్రీసభ అంటే చర్చ్ అనేది మీకోసం పోరాడుతుంది. మేమందరం మీకు అండగా నిలుస్తాం. కాబట్టి దీని గురించి మేము గర్వించాలి. క్రైస్తవుడిగా ఉండడం అంటే అర్థం ఏమిటంటే క్రైస్తవుడు న్యాయంగా ప్రవర్తిస్తాడు. క్రైస్తవుడు అనేవాడు న్యాయంగా ప్రవర్తిస్తాడు. న్యాయానికంటే గొప్ప ఏముంది? గొప్ప ఏముంది చెప్పండి? న్యాయం, ధర్మం ప్రవర్తించేవాడు నీతిమంతుడిగా ఉంటాడు క్రైస్తవుడు అనేవాడు. నువ్వు నీతిమంతుడిగా ఉండదలుచుకున్నావా, లేకుంటే అవినీతికి పాల్పడాలనుకుంటున్నావా? చెప్పండి, గట్టిగా చెప్పండి. నీతిమంతుడిగా ఉండాలంటే క్రైస్తవుడిగా ఉండు. అదేవిధంగా అందుకని మనం ధైర్యంగా ఉండాలి. నేను నీతిమంతుడు అయితే ధైర్యంగా ఉంటాను, ఎందుకంటే తప్పు చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు. ఆ నీతిమంతుడికి ప్రభువే అండగా నిలుస్తాడు, దేవుడు తను అండగా నిలుస్తాడని చెప్పాడు, ఆయన చెప్పాడు. కాబట్టి మనం నీతిమంతులుగా ఉందాం, అలాగే ధైర్యంగా ఉందాం. ఆయన మనల్ని కాపాడతాడు. ఎందుకంటే ఎవరికి పాత నిబంధన గ్రంథంలో యావే ప్రభువు ఇశ్రాయేలు ప్రజలను ఎన్నుకున్నప్పుడు వాళ్ళు కూడా చిన్న పెద్ద పెద్ద మొత్తాలు కాదు, వాళ్ళు చాలామంది అధిక సంఖ్యాకులు కాదు, చిన్న సంఖ్యాకులే, ఒక చిన్న గుంపు. వాళ్ళని తీసుకొని ఆయన వాళ్ళని బాగా సాకి వాళ్ళందరికీ అనేక సదుపాయాలు కల్పించి, వాళ్ళు చాలామంది వాళ్ళని చాలా బాగా చూడలేదు, హింసించారు. ఆ హింసల పాలైనా సరే వాళ్ళే ఈరోజు యూదులు. చూడండి ఎట్లా ఉన్నారో యూదులు. ఇప్పుడు ఇజ్రాయెల్లో ఉన్న యూదులు వాళ్ళు చదువుకున్న చదువు ఎవరు చదవలేదు. అక్కడ దగ్గర దగ్గర 151 మంది యూదులకు నోబెల్ ప్రైజ్లు ఇచ్చారు. 151 మంది వాళ్ళు యూదులు. మనకి ఇండియాలో ఎవరు లేరు, ఇద్దరే, ఇద్దరికే ఇద్దరు ఇంతవరకు, ఇద్దరే. అంటే ఆ విధంగా మిగిలిన మిగిలిన దేశాల్లో కూడా ఎక్కువ మంది లేరు. చాలామంది మ్యూజిషియన్స్ కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, ఇంజనీర్లు కానివ్వండి, లేకుంటే శాస్త్రవేత్తలు కానివ్వండి, ఫిలాసఫర్స్ కానివ్వండి, వాళ్ళకే ప్రైజ్లు వచ్చాయి. ఎందుకంటే వాళ్ళు దేవుని ప్రజలు. దేవుడు వాళ్ళని సాకాడు, వాళ్ళని ఒక విధంగా వాళ్ళకి తరఫీదిచ్చాడు, వాళ్ళందరినీ లోకానికి వెలుగుగా ఉండాలని వాళ్ళకు ఆయన తన రక్షకుడిగా ఉన్నాడు. అదేవిధంగా మనకు కూడా ఈ నూతన నిబంధనలో మనం కూడా ప్రభు ఎన్నుకున్న ప్రజలం కాబట్టి మనకు కూడా ఆయన అండగా నిలుస్తాడు. ఎంతమంది మనల్ని హింసించినా సరే మనం కూడా ఒక్కసారిగా మనకి ఆయన అండగా ఉండి మనం రక్షిస్తాడు. కాబట్టి మనం న్యాయవంతులుగా, అలాగే న్యాయానికి ధర్మానికి కట్టుబడిన వ్యక్తులుగా ఉంటాం కాబట్టి మనం అదేవిధంగా ప్రభు ఇచ్చిన మనకి ఒకే ఒక కమాండ్మెంట్ ఇచ్చాడు, నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నాడు. ఆ ప్రేమ అనేది, ఆ కమాండ్మెంట్ ఇచ్చిన ఆ కట్టడ మనం నెరవేరుస్తుంటే అది ఎవరికి హాని చేయదు. ప్రేమ అనేది ఎవరికి హాని చేయదు. ప్రేమ అంటే ఇతరుల మంచి కోరడం, ఆ మంచిని చేయడానికి సిద్ధంగా ఉండడం. కాబట్టి క్రైస్తవులుగా మన ధర్మాన్ని మనం నెరవేరుస్తున్నాం. ఇతరులకు మంచి చేస్తుందే కానీ ఎవరికి హాని చేయదు. కాబట్టి మనం కూడా క్రైస్తవులుగా ఉండడానికి సంకోచించకుండా మనం కూడా గర్వంగా ఉండాలి. ఎంతమంది ఎన్ని విధాలుగా చెప్పినా సరే మనం క్రైస్తవత్వాన్ని ఎప్పుడు విడనాడకూడదు. కష్టాలు వచ్చినా సరే మనం దానికోసమన్నా మన జీవితాలు కూడా అర్పించుదాం. ఎందుకంటే ఆ విధంగా ఎవరైతే చేస్తూ ఉంటారో వాళ్ళు ధన్యులని క్రీస్తు ప్రభువే చెప్పారు మనకి. ఆయనలో నమ్మకం ఉంచితేనే మనం నిజంగా క్రైస్తవులుగా ఉండగలం. అందుకని ఈరోజు మీరు ముఖ్యంగా మీ ఈ దశ నుంచి, అంటే యువతీ యువకులుగా ఉన్నప్పటి నుంచి ఇటువంటి కన్విక్షన్స్ మనలో ఉండాలి. నేను ఆయన కోసమే జీవిస్తాను, ఆ ప్రభుని కోసమే జీవిస్తాను, ఆయన ప్రభుని కోసమే బ్రతుకుతాను, న్యాయంగా ఉంటాను, నాలో ఎటువంటి తప్పు లేదు, నా మతంలో ఎటువంటి తప్పు లేదు, ఎవరో దీన్ని అర్థం చేసుకోలేరు, నేనే అర్థం చేసుకోగలను. ఎందుకంటే నా మనస్సులో ఏదో నాకు చెబుతుంది, ఆత్మదేవుడు నాతో మాట్లాడుతున్నాడు, కాబట్టి ఆత్మసాక్షిగా నేను కూడా నడుచుకుంటాను, ఈ విధంగా ఉంటానని మనలో మనం ఒక ప్రతిజ్ఞ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మొదట మన విశ్వాసాన్ని గురించి మనకు కావాల్సిన కన్విక్షన్ అది. ఆ కన్విక్షన్ ఉంటేనే మనం ముందుగా క్రైస్తవులుగా నడవగలం. మీరు యువకులు ఒక్కోసారి ఎమోషన్స్ వస్తాయి, కోపం వస్తుంది, ఎవరో ఏదో మనల్ని ప్రవోక్ చేస్తూ ఉంటారు. మనకు సరిగ్గా ఎవరన్నా కొంచెం కిటుకుగా ఉన్న ప్రశ్న వేస్తే మనకి క్లిష్టమైన ప్రశ్న వేస్తే మనకి అర్థం కాదు మన విశ్వాసాన్ని గురించి. అప్పుడు మనం కోపం తెచ్చుకోకుండా దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. ఎవరినైనా అడిగి తెలుసుకోవాలి. తెలుసుకుని మన విశ్వాసాన్ని మనం చాలా అర్థవంతంగా జీవించడానికి ప్రయత్నిద్దాం. ఇది మనం చేయవలసిన పని. దీనికి మీకు శ్రీసభ మేమందరం తోడుగా ఉంటాం, అన్ని విషయాల్లో తోడుగా ఉంటున్నాం. కాబట్టి ముఖ్యంగా మీ ఇటువంటి సదస్సు వచ్చినప్పుడు ఉన్న సిస్టర్స్ కానీ ఫాదర్స్ కానీ ఒకవేళ మీ సాధక బాధకాలు ఉంటే ఈ విషయాలు మీరు చెప్పుకోవాలి వాళ్ళకి. అవి మాకు చేరితే బాగుంటుంది. ఒకవేళ ఏదన్నా సాధక బాధకాలు అంటే మీకు ఉన్న ఛాలెంజెస్ ఏంటి, ఇంటి దగ్గర ఉన్న ఛాలెంజెస్ ఏంటి, మీ గ్రామాల్లో అలాగే మీ వికారియేట్లో ఉన్న ఛాలెంజెస్ ఏంటి, ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు అక్కడ క్రైస్తవులుగా, అలాగే యువతి యువకులుగా ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారు, దీనికి మేము సమాధానం ఇవ్వడానికి మేము చాలా సిద్ధంగా ఉన్నాం. అలాగే ఒకవేళ వెంటనే ఉండలేకపోతే మమ్మల్ని మేము సిద్ధం చేసుకుంటూ ఉంటాం. అందుకని మీరు ఇక్కడ ఈ సమావేశం అనేది కేవలం వచ్చి నాలుగు మాటలు విని వెళ్ళిపోవడం కాదు, మనలో మనం మాట్లాడుకుంటూ ఉండాలి. మనకున్న సమస్యలను తీసుకుని పరిష్కారం చేయడానికి ప్రయత్నించాలి. ఒకరితో ఒకరు పంచుకుంటూ ఉండాలి. అప్పుడు అసలు మన ప్రజల మధ్య, మన యువకుల మధ్య, మన యువతి యువకుల మధ్య ఎటువంటి ప్రశ్నలు వస్తున్నాయి, వాళ్ళకి ఎంతవరకు అవి విశ్వాసానికి సంబంధించినవి, ఎంతవరకు వాళ్ళ జీవితాలకు సంబంధించినవి, ఎంతవరకు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినవి, ఎంతవరకు ఇవి వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించినవి, వాళ్ళకి మనం ఎలా సహాయం చేయగలం అనే విషయం అప్పుడు మాకు కూడా కొంచెం అర్థమవుతుంది. కాబట్టి ఒక ప్రక్క విశ్వాసం, ఇంకో ప్రక్క జీవితం, ఆ రెండు మనం రెండింటిని కలపాలి. అలా కలుపుతూ మనం కూడా చాలా అర్థవంతంగా ఒక జీవితాన్ని జీవించడానికి ప్రయత్నిద్దాం. ఈ విషయాలు ఈరోజు మీతో పంచుకోవడానికి నేను వచ్చాను. ఎందుకంటే ఇటువంటి అకేషన్ నాకు మళ్ళీ దొరకదు. ఇప్పుడు వచ్చాను కాబట్టి చాలామంది ఫాదర్ గారు చెప్పారు, మొట్టమొదటి ఆయన 300 మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇప్పుడు 600 మంది పైగా వచ్చారు. చాలా సంతోషం ఇంతమంది వచ్చినందుకు. అసలు నేను ఫాదర్ గారు అనుకున్నాం, మేము ఈ వేసవికాలంలో ఒక సదస్సు పెట్టాలి, ఆ సదస్సుకు ఒక 500 మందికి పైగా పిల్లల్ని చేరవేయాలి, 2-3 రోజులు పెట్టుకోవాలని మేము అప్పుడు ప్లాన్ వేసుకుంటూ ఉన్నాం. కానీ ముందుగానే వచ్చారు, చాలా సంతోషం. నెక్స్ట్ సదస్సు ఇంకా వస్తే బాగా మంచి భారీ ఏర్పాట్లు చేసి అందరికీ తగినంత విధంగా మిమ్మల్ని అందరినీ ప్రోత్సహించడానికి ప్రయత్నిస్తాను. ఇంకోసారి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, మీ అందరికీ శుభాశీస్సులు. మీరు చదువుతున్న చదువులకు మంచి విజయాలు సాధించాలని, అదేవిధంగా మీకు మీ కుటుంబాలందరికీ నాకు ఆశీర్వాదాలు పంపిస్తున్నాను.
అలాగే మీ గురువు, మీ విచారణ గురువులకు నా సందేశాన్ని కూడా మీరు వినిపించండి. వెళ్ళినప్పుడు చెప్పండి. అక్కడ మీ ఊరు వెళ్ళినప్పుడు ఇంకా యువతి యువకులు ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడండి. మాట్లాడుతూ ఈ మాట చెప్పండి అందరికీ. క్రైస్తవులుగా ఉండడానికి మనం ఎప్పుడు సిగ్గుపడకూడదు. దానికి బదులు ఎలా ఉండాలి? ఉత్సాహపూరితంగా ఉండాలని చెప్పండి వాళ్ళకి. అది సరేనా? Thank you, thank you very much. సమావేశపరిచినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం, వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సదస్సు ఏర్పాటు చేసిన వారందరినీ దీవించండి ప్రభు. ముఖ్యంగా మా యూత్ డైరెక్టర్ గారు, అలాగే మా PCBC youth secretary గారు, అదేవిధంగా అందరూ విచారణకర్తలు, తల్లిదండ్రులు ఈ యువత యువకులను పంపినందుకు మీకు మా వందనాలు సమర్పిస్తున్నాం తండ్రి. మీరందరినీ తీర్చిదిద్దే భాగ్యాన్ని మాకు ప్రసాదించినందుకు, అలాగే మాకు సహాయం చేస్తున్న ఇక్కడ కార్యకర్తలు, సిస్టర్స్, ఫాదర్స్, వచ్చిన వారందరూ ప్రభు వాళ్ళందరినీ దీవించండి. మేమందరం కలిసి ఒకే పథంలో నడుస్తూ అందరం మీ మార్గాల్లో పయనించే శక్తిని మాకు దయచేయండి. ఆ మార్గం వీడకుండా ఎప్పుడు సత్యానికి సాక్ష్యం ఇస్తూ, సత్యానికి సాక్షులుగా నిలబడుతూ మా దేశంలో మీకు మేము సాక్షులుగా సాక్ష్యం ఇచ్చే భాగ్యాన్ని ప్రసాదించండి ప్రభు. మా కుటుంబాన్ని దీవించండి, మా విచారణను దీవించండి. నీవు ఎదిగినట్లే ప్రాయంలోను జ్ఞానంలోను ఎదిగావని లూకా సువార్తకారుడు చెబుతున్నాడు. అదేవిధంగా ఈ యువతి యువకులను అలా దీవించండి ప్రభు. ప్రాయంలోను జ్ఞానంలోను ఎదిగి అందరూ ప్రయోజకులుగా మారాలని వారిని దీవిస్తున్నాం ప్రభు. వారందరికీ మీ ఆజ్ఞానుసారం వారందరినీ వారందరికీ మీ ఇచ్చే జ్ఞానాన్ని పంచుతూ వారందరికీ మీ దీవెన అందిస్తున్నాం ప్రభు. అందరం కలిసి ఒకే కుటుంబంగా ఉండాలని ఒక దీక్ష మాకందరికీ దయచేయండి. మాలో ఎటువంటి డివిజన్స్ లేకోకుండా అందరం సమానంగా చూసుకుంటూ ఒకరి బాగోగులు కోరుకుంటూ మేమందరం ఒకే కుటుంబంగా జీవించాలని భాగ్యాన్ని మాకు దయచేయండి ప్రభు. అందు నిమిత్తం మీ అందరం కలిసి ఇప్పుడు మీరు నేర్పిన ప్రార్థనను ప్రార్థిస్తాం ప్రభు. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడును గాక, మీ రాజ్యము వచ్చును గాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేడు అనుగ్రహించండి. మా యొద్ద మేము మన్నించినట్లు మా
మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడు నుండి మమ్ము రక్షించుము. ప్రభు మీతో ఉందురుగాక. సర్వశక్తుల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్మల్ని దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Thank you.